నా పేరు ప్రకాష్ రెడ్డి. దీనికంటే ముందు 5 సంవత్సరాలు ట్రెజరర్గా పనిచేశాను సొసైటీలో. ఈ సొసైటీ ల్యాండ్ వచ్చి 112 ఎకరాల 12 గుంటలు. దాదాపుగా అన్ని ప్లాట్లు అందరికీ ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు అలాట్ జరిగింది. మిగిలిన భూమి ఉంది కదా, 3 గుంటలు, 2 గుంటలు, ఒక 100 గజాలు, 200 గజాలు ఏదైతే ప్లాట్ ఉందో వాళ్ళకి కలిసి ఉన్న ప్లాట్లకు as per the general body society నిర్ణయించిన ప్రకారం, మరి సొసైటీ బైలా ప్రకారం వాళ్ళకి అలాట్ చేసి మినిమం రేటు తీసుకున్నాం అన్నమాట.
పక్క వాళ్ళకి ఇచ్చాము.
తీసుకొని ఆ డబ్బులు కూడా మేము బ్యాంకులో డిపాజిట్ చేసాం, కాలనీ డెవలప్ చేసాం, ఆఫీసులు కట్టాం, ప్లస్ పార్కులు డెవలప్ చేసాం. సో లీజు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా లీజు, ఒక పూజారికి కావాలి, ఒక బార్బర్ కావాలి, ఒక పాలతను, ఒక చికెన్ సెంటరు.
మినీ హాల్ కట్టాము. బార్బరు, పాలు, మిల్క్, టెంట్ హౌస్ వాళ్ళకి ఇచ్చాము.
సో దాంట్లో తప్పేముంది? ఇవన్నీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చాము మినిమం అది.
కమ్యూనిటీ సర్వీస్ కింద కోఆపరేటెడ్.
సో ఇది జరుగుతుంది. ఈ భూమి మాత్రం అసలు హైడ్రాకి సంబంధం లేదు. హైడ్రాను మిస్గైడ్ చేసింది డాక్టర్ జ్యోతి అని అమ్మాయి. హైడ్రాది కనుక ఫాలో అవుతే, ఇది కరెక్ట్ మా బైలాజ్ అవుతే వాళ్ళు తప్పకుండా రియలైజ్ అవుతారు ఈ విషయంలో.
నాగేశ్వరరావు జ్యోతి.
సో నాగేశ్వరరావు అనే వ్యక్తి, ఆయన తండ్రికి ఆల్రెడీ ఒక ప్లాట్ ఉంది. యాజ్ పర్ the bylaw ఒక ఫ్యామిలీలో ఇద్దరికి ఇవ్వకూడదు. ఈయన మిస్అప్రాప్రియేట్ చేసి ఇంకో మెంబర్ బి నాగేశ్వరరావు బదులు డి నాగేశ్వరరావు అని రాసుకొని ఈయన ప్లాట్ తీసుకొని ఇంతవరకు ఆక్రమించుకున్నాడు. పక్కన ఇంకా 170 గజాలు కూడా ఆక్రమించుకున్నాడు. ఆయన బిజినెస్ హోటల్కి ఇచ్చాడు. ఇవన్నీ కప్పుపుచ్చుకునేందుకు ఈ కాలనీలో ఇలాంటి పనులు జరుగుతున్నాయి.
దానిపై మరి ఫిర్యాదు చేసిరా మీరు?
చేసాం, చేస్తాం కూడా చేసాం.
చేసినాం. డీసీ ఆఫీస్కు, మున్సిపల్ ఆఫీస్ అందరూ చేసినాం.